అందరికీ సంక్రాంతి పండుగ శుభాశిస్సులు. ఈ సంక్రాంతి పండుగ మనం జరుపుకునే పండుగలన్నింటిలోనూ కూడా అతిపెద్ద పండుగ. చిన్నలు పెద్దలు అని తేడా లేకుండా ఇది మనందరికీ అతి ప్రధానమైన పండుగ. అందుకనే సంక్రాంతి వస్తుంది అంటూనే పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో పొంగిపోతూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. అంటే ఈ పండుగ అందరిలోనూ ఉత్సాహాన్ని పెంచుతుంది, ప్రతి ఇంటిని సంతోషంగా ఉంచుతుంది. అంతేకాదు, ఈ పండుగ రాకతో ప్రకృతి కూడా పరవశిస్తూ ఉంటుంది, పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. ఈ అందమైన ప్రకృతి శోభ మనకు పల్లెటూరుల్లో బాగా కనిపిస్తుంది. ఇంతటి మకర సంక్రాంతి పండుగ సూర్యభగవానుడి సంచారం బట్టి సంక్రాంతి ఏర్పడుతుంది. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించటాన్ని సంక్రమణం అంటారు. దానినే సంక్రాంతి అంటారు. సంక్రాంతి అనే పదానికి మారటము, చేరటము అనే అర్థాలు కూడా ఉన్నాయి. సంవత్సరానికి 12 సంక్రాంతులు వస్తూ ఉంటాయి. ఇది మనకు పంచాంగంలో కనిపిస్తుంది. వాటిలో సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన సంక్రాంతి చాలా ముఖ్యమైనది, మనకు చాలా ప్రధానమైనది. అదే మనం ఈ రోజున ఆచరించుకుంటున్నటువంటి మకర సంక్రాంతి పండుగ. ఈ పండుగ వచ్చే సమయానికి పంటలన్నీ పండి ఫలం చేతికి లభిస్తుంది. అంటే ప్రతి ఇల్లు కూడా ధాన్యలక్ష్మితో నిండుగా ఉంటుంది. ఆహార సంపదకు లోటు ఉండదు. విపరీతంగా ఉన్న చలి నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది, వేడి పెరుగుతూ ఉంటుంది. చెట్లన్నీ పండిపోయిన ఆకులను రాల్చేసి కొత్తగా చిగురుస్తూ ఉంటాయి. ఇలా సరికొత్త సృష్టికి ఈ పండుగ నాంది పలుకుతుంది. ఈ కారణంగానే సంక్రాంతి నాటికి సంకెళ్లలో ఉన్న వారికి కూడా విముక్తి అనే సామెత పుట్టింది. అంటే సంక్రాంతి పండుగ వచ్చే రోజుకు కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. కనుక ఇది పండుగలలో గొప్ప పండుగ అయ్యింది. సంక్రాంతి పండుగ రావటంతో సూర్యుడు దక్షిణ దిక్కు వైపు చేసిన సంచారమంతా పూర్తి అవుతుంది. అందుచేత ఇక ఆ భగవానుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కు వైపుకు సంచారం చేయటం మొదలు పెడతాడు. ఇలా ఆయన ఉత్తరం వైపున ప్రయాణించటాన్ని ఉత్తరాయణం అంటారు. ఇదెంతో పుణ్యకాలం.
కటక సంక్రాంతి నుండి మకర సంక్రాంతి వరకు గల 6 మాసాల కాలాన్ని దక్షిణాయనం అంటారు. మకర సంక్రాంతి నుండి కటక సంక్రాంతి వరకు గల 6 మాసాల కాలాన్ని ఉత్తరాయణం అంటారు. ఈ ఉత్తరాయణ కాలంలో చేసే సత్కర్మలకు ఎంతో అధికమైన పుణ్యం లభిస్తుంది. కనుక పవిత్రమైన ఈ ఉత్తరాయణ కాలంలో మరణించిన వారు స్వర్గానికి చేరుకుంటారు. భీష్మ పితామహుడు ధర్మవేత్త కనుకనే ఆయన ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే ఎదురుచూసి ఇది రాగానే స్వర్గానికి చేరుకున్నాడు. ఈ రెండు కాలాల గురించి శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఇలా చెప్పాడు. అగ్ని, జ్యోతి, దినము, శుక్లపక్షము అనే 6 నెలల గల మార్గాన్ని ఉత్తరాయణ పుణ్యమార్గం అంటారు. దానినే శుక్ల మార్గము అంటారు. ఈ పుణ్యకాలంలో మరణించిన బ్రహ్మవేత్తలు పరబ్రహ్మనే పొందుతారు అని ఉత్తరాయణం గురించి చెప్పాడు. ధూమము, రాత్రి, కృష్ణపక్షము అనే 6 నెలలు గల మార్గాన్ని దక్షిణాయన మార్గం అంటారు. దానినే పితృయాన మార్గం అంటారు. అందుచేత ఈ కాలంలో ప్రాణాలు విడిచిన వారు చంద్రుడి యొక్క తేజస్సును పొందుతారు. స్వర్గము మొదలైన లోకాలలో నివసించి అక్కడ పుణ్యం క్షీణించిన తరువాత మళ్లీ భూలోకానికి వస్తారు అని చెప్పాడు. ఇలా పరమాత్మ చెప్పిన దాన్ని బట్టి ఉత్తరాయణ పుణ్యకాలం మోక్షాన్ని లభింపజేస్తుంది, దక్షిణాయన కాలం మళ్లీ జన్మించటానికి కారణమవుతుంది అని తెలుస్తుంది. అందుచేత అందరూ పుణ్యకార్యాలు చేస్తూ ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని వినియోగించుకోండి. ఇంతటి మహత్తరమైన పండుగ రావటానికి ముందు ధనుర్మాసం వస్తుంది. అప్పుడు సూర్యుడు ధనురాశిలో ఉంటాడు. కనుక ఈ పవిత్రమైన రోజుల్లో స్త్రీలు తమ ఇళ్ల ముందు చక్కగా ముగ్గులు పెడతారు. ఆ ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టి పూజిస్తారు. సువాసినులు పూజిస్తారు. బాలికలు తీపి పదార్థాలు పెట్టి సంతోషపెడతారు. ఇలా ఆచారాన్ని పాటించిన వారి ఇళ్లలో శుభాలు కలుగుతాయి. లక్ష్మీ తాండవిస్తుంది. వారికి ధనం బాగా లభిస్తుంది. ధనుర్మాసం నుండి సంక్రాంతి వరకు జరిగే ఈ అతిపెద్ద పండుగ వైభవంగా జరుగుతూ ఉంటుంది కదా.
అప్పుడు ఎంతోమంది కళాకారులు ఈ సంక్రాంతి పండుగపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. దాసర్లు, జంగమదేవర్లు, గంగిరెద్దుల వారు, బుడబుక్కల వారు మొదలైన కళాకారులందరూ తమ కళను ప్రదర్శిస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అందుచేత వారినందరినీ తప్పకుండా ఆదరించాలి, సంతోషపెట్టాలి, వారి వద్ద గల కళను కాపాడాలి. ఈ అతిపెద్ద పండుగలో భోగి పండుగ నాడు ప్రధానంగా పొంగలిని వండి ఇంద్రుడికి నివేదించి తినాలి. సాయంకాలంలో స్త్రీలందరూ పేరంటం చేయాలి. చిన్నపిల్లల తలపై పూలు, చెరుకు ముక్కలు, రేగుపళ్లను పోసి హారతులివ్వాలి. దిష్టి తీయాలి. పెద్దలు దీవెనలు లభింపచేయాలి. అలా చేస్తే పిల్లలకు ఆయస్సు వృద్ధి చెందుతుంది. స్త్రీలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ అనే పండుగల, అంటే భోగి, సంక్రాంతి, కనుమ అనే పండుగల 3 రోజుల్లోనూ కూడా గొబ్బి గౌరీ వ్రతాన్ని చేయాలి. ఇంటి మధ్యలో ఒక మండపాన్ని నిర్మించి దానిని పూలతో అలంకరించాలి. తరువాత మంటపం మధ్యలో బియ్యాన్ని పోసి దానిపై మట్టి గౌరీదేవి ప్రతిమను పెట్టి పూజించాలి. బొమ్మల కొలువు చెయ్యాలి. హారతులివ్వాలి. ఇక సంక్రాంతి పండుగ నాడు ఆచరించవలసిన విధానాన్ని సంక్రాంతి వ్రతము అంటారు. దీని గురించి మత్స్యపురాణంలో ఇలా చెప్పింది. స్త్రీ కానీ పురుషుడు కానీ సంక్రాంతికి ముందు రోజును మాత్రమే భుజించాలి. మరునాడు సంక్రాంతి నాడు కాలకృత్యాలు నెరవేర్చుకొని నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి. తర్వాత యముడు, రుద్రుడు, ధర్మదేవతల ప్రీతి కోసం మంచి విప్రుడికి 3 పాత్రల నిండుగా ఉన్న ఆహార పదార్థాలను, ఒక గోవును దానం చేయాలి. దానం చేసేటప్పుడు శివుడు, విష్ణువు, సూర్యుడు, బ్రహ్మదేవుల మధ్య ఎలాంటి భేదాన్ని చూడని నాకు విశ్వవ్యాపి అయినటువంటి శంకరుడు నిరంతరము శుభాలనిచ్చుగాక అని ధ్యానిస్తూ దానం చేయాలి. ఈ సంక్రాంతి రోజున నువ్వులు కలిపిన నీళ్లతో దేవతలకు, పితృదేవతలకు తర్పణాలు విడవాలి. భోజనం చేసే సమయంలో నువ్వులతో కూడిన ఆహారాన్ని తినాలి.
హోమములో నువ్వులనే ఉపయోగించాలి. పండితులకు నువ్వులను దానం చేయాలి. అలా చేసిన వారు 1000 గోవులను దానం చేసిన ఫలాన్ని పొందుతారు. స్వర్గంలో నక్షత్రాలలాగా ప్రకాశిస్తారు. శివాలయాల్లో నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఇలా ఈ సంక్రాంతి రోజున నువ్వుల పిండితో శరీరాన్ని రుద్దుకోవటం, నువ్వుల నీటితో స్నానం చేయటం, నువ్వులతో దేవతలకు పితృదేవతలకు తర్పణం చేయటం, నువ్వులతో హోమం చేయటం, నువ్వులను దానం చేయటం, నువ్వులతో భోజనం చేయటం వంటి 6 విధాలుగా నువ్వులను ఉపయోగించిన వాడి భాగ్యమే భాగ్యం. వాడి అదృష్టాన్ని చెప్పలేం. అన్నీ కలిసి వస్తున్నాయి అతడికి. ఎవరు ఈ పని చేస్తున్నారో వాళ్లకు సకల శుభాలు కలుగుతాయి. సంవత్సరమంతా శుభమే జరుగుతుంది. ఈ మకర సంక్రాంతి నాడు రోగం కలవాడు తప్ప మిగిలిన వారు తప్పకుండా స్నానం చేయాలి. చెయ్యకపోతే వారు 7 జన్మల వరకు దరిద్రులుగాను రోగులుగాను పుడతారు. ఈ రోజున సమిధుల, నువ్వుల, ఆవులు దానం చేసిన వారు సంతోషాన్ని పొందుతారు అని స్కాంద పురాణం చెప్పింది. వస్త్రదానం చేసిన వారికి పుణ్యం లభిస్తుంది. నువ్వులను బండితో సహా ఎద్దులను దానం చేసిన వారికి సమస్త వ్యాధులు నశిస్తాయి అని విష్ణు ధర్మోత్తర పురాణం చెప్పింది. అలాగే ఈ రోజున గుమ్మడికాయ, సజ్జలు, నువ్వులను కూడా దానం చేయాలి. తర్వాత భోజనంలో వాటినే తినాలి. స్త్రీలు సుమంగళిగా ఉండటం కోసం సుగంధ ద్రవ్యాలను దానం చేయాలి. ఈ సంక్రాంతి రోజు పితృదేవతలకు ఇష్టమైన రోజు కనుక నాస్తి, లేదు అనే పదమే నోటి నుంచి రాకుండా దానం చేయాలని శాస్త్రం చెప్పింది. ఇది సంక్రాంతి వ్రతం. దీన్ని అందరూ శ్రద్ధగా ఆచరించండి. అందరూ ఈ పండుగను సంతోషంగా జరుపుకోండి. ఇక మూడవ రోజు కనుమ. ఇది పూర్తిగా రైతులకు సంబంధించిన పండుగ. వారు తమకెప్పుడూ సహకారం అందించిన పశువులను ఈ రోజున పూజించాలి. కనుకనే ఈ రోజును పశువుల పండుగ అని కూడా పిలుస్తారు. పశువులకు చక్కగా పోషించేవారు పశుశాలను చక్కగా శుభ్రం చేసుకోవాలి. పశువులకు చక్కగా స్నానం చేయించి వాటిని పసుపు కుంకుమలతోనూ పూలతోనూ అలంకరించాలి. సాయంకాల సమయంలో మేళతాళాలతో వాటిని ఊరేగించాలి. వాటిని గౌరవించాలి. దీనివల్ల భూతదయ పెరుగుతుంది.
ఈ సంబరమంతా ఈనాటికి మన గ్రామవాసుల్లో చక్కగా కనిపిస్తుంది. ఈనాటికి కూడా, ఇప్పటికి కూడా చేస్తారు. ఈ పెద్ద పండుగ రోజుల్లో అందరూ కూడా కొత్త బట్టలు ధరిస్తే చాలా శుభం. వాళ్ళందరికీ అట్లనే మంచి శుభం చేకూరుతుంది. అందరూ దేవతలను పూజించండి. పాటించవలసిన ఆచారాలు పాటించి పిండి వంటలు తిని ఆనందంగా ఉండండి. ఈ పండుగ రోజుల్లో గోవిందనామాలు పలుకుతూ ఇంటింటికి తిరిగే హరిదాసులను ఆదరించండి. గంగిరెద్దుల వారిని, ఇతర కళాకారులను కూడా ఆదరించండి. వారికి దానం చేయండి. ఈ పండుగ అందరికీ గల కష్టాలన్నిటినీ మరిచిపోయేలాగా చేస్తుంది, ఉత్సాహాన్ని కలిగిస్తుంది, అందరి మధ్య ఐకమత్యాన్ని పెంచుతుంది, ప్రేమాప్యాయతలను వృద్ధి చేస్తుంది, నీతిని, నైతిక విలువలను పెంచుతుంది. ఈ పండుగ మన సంస్కృతికి ప్రతిబింబం వంటిది కనుక దీనిని అందరూ కూడా సంతోషంగా జరుపుకోండి. సూర్యనారాయణ స్వామి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక, లోకంలోని వింత రోగాలను నాశనం చేయుగాక, చెడు బుద్ధిని, దుష్టశక్తులను నాశనం చేయుగాక, అందరికీ సద్బుద్ధిని, సంపదలను, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించునుగాక అని ఆశీర్వదిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.